అమ్మా, నీకెవరు శిక్ష విధింపలేదా? లేదు ప్రభువా, నేను కూడా నీకు శిక్ష విధింపను. నువ్వు బాగవుతున్నావు, నువ్వు బాగవుతున్నావు, ఇక నుండి పాపం చేయకు అన్నప్పుడు ఆమె మాటను తన హృదయంలో విశ్వసించింది. యేసు ప్రభువారు బాగు చేయు దేవుడు, నీ హృదయాన్ని బాగు చేయు దేవుడు, నీ మనసును బాగు చేయు దేవుడు. బైబిల్ చెప్తుంది కదా, ఆయన గుండె చెదిరిన వారిని ఆయన బాగు చేయువాడు. దేవునికి స్తోత్రం. గుండె చెదిరిపోయిందా? గూడు చెదిరిపోయిందా? నీ బ్రతుకు చెదిరిపోయిందా? నీ కలలన్నీ కలలుగానే మిగిలిపోతున్నాయని వేదనతో బాధతో ఉన్నావేమో బిడ్డ, నీకొక శుభవార్త, నా దేవుడు బాగు చేయువాడు. నేను ప్రకటిస్తున్న నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభువారు ఆయన బాగు చేయు దేవుడు. నీ మనసును బాగు చేయువాడు, నీ బ్రతుకును బాగు చేయువాడు, నీ కుటుంబాన్ని బాగు చేయువాడు.